హాయ్ హలో నమస్తే, నేను మీ Viveka. Welcome to Aksharachannel2 అండి. ఇలా కాకరకాయ అండ్ మంచి నువ్వులు వేసి చేసిన కారం పొడి చూపిస్తానండి. ఈ కాకరకాయ ముక్కలను ఏ విధంగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని తగిన నీళ్ళు పోసుకొని ఉడకబెట్టుకోవాలండి. పసుపు ఉప్పు వేసుకొని కొద్దిగా డ్రై అయిన దాకా ఎండబెట్టుకోవాలండి ఫ్యాన్ కిందే. ఇది వచ్చేసి నువ్వులు కారం వెల్లుల్లి వేసి కొట్టిన కారం పొడి అండి. ఇది మంచి స్మెల్ వస్తుంది. ఇలా కొట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా సరిపోతుందండి. అవి వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. అవి చేదు కూడా ఉండదండి, చాలా కరకరలాడుతూ ఉంటాయి. మంచి కురుకురేలాగా ఉన్నాయి కాకరకాయ కురుకురే. పిల్లలకి ఇలా ఇచ్చామంటే తింటారు, ఉత్తవి కూడా బాగుంటాయండి టేస్టీగా. కొంచెం కరివేపాకు కూడా వేయించుకొని అందులో వేసేసుకున్నాము. మనం మిక్సీ పట్టాము కదా, ఇప్పుడు ఈ కారం పొడి అందులో కలిపేసుకుని కలుపుకోవాలండి. మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇందులో నూనె ఎక్కువ కూడా అవసరం లేదండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుందండి. ఎందుకంటే నువ్వులు వేసాం కదా, ఏం అవసరం లేదండి. నువ్వులు కొద్దిగా కారం వెల్లుల్లి సరిపోతుందన్నమాట. జ్వరం వచ్చినప్పుడు నోటికి ఏం తినాలనిపించదు కదండి. ఈ విధంగా చేసుకొని పెట్టుకున్నామంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళకు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. ఇది ఒంటి కూడా చాలా మంచిది కదండి. ఇది ఇలా సీసాలకు పెట్టుకుంటే చాలా రోజుల వరకు ఉంటుందండి. నేను ఒక సీసాకు పెట్టుకున్నాను, నోరు ఊరిపోతుందండి. తిని ఉప్పు కారం అయితే నాకు చాలా అంటే చాలా సరిపోయాయండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.